హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lahari. Welcome to my channel Lahari Kadhamalika. ఈరోజు ఈ ఛానల్లో మీరు వినబోతున్న కథ వసుధ కళ్యాణం ఎపిసోడ్ 6. పెళ్లి గురించి అడిగకు ఏదో కారణం చెప్పి అక్కడి నుంచి తప్పించుకున్నాడు వైష్ణవ్. రోడ్డు మీద వస్తున్న వసుధ వందనలను టీజ్ చేస్తున్న ఒక అబ్బాయిని రోడ్డు మీద ఆపి అతనికి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తూ ఉంది వసుధ. అది చూసిన వైష్ణవ్ వీక్షిత్తో, ఆ అమ్మాయి చూడు రౌడీలా ఎలా గొడవ పడుతుందో అని అంటాడు. వసుధ ప్రస్తుతం అమ్మ హాస్పిటల్లో డాక్టర్గా వర్క్ చేస్తుంది. వసుధకు తల్లిదండ్రులు అంటే ప్రాణం. రఘురామయ్య జానకిలకి కూడా వసుధ వందనలే లోకం. వాళ్ళ కోసమే ఉన్న ఊరిని వదిలేసి ఇక్కడ హైదరాబాద్లో సెటిల్ అయ్యారు వాళ్ళు. విజయ్ కాలేజ్ క్లాస్ రూమ్లో సార్ చెప్పే లెసన్స్ చాలా ఇంట్రెస్ట్గా వింటూ ఉంది వందన. అంతే ఇంట్రెస్ట్గా వందనని చూస్తూ ఉన్నాడు వీక్షిత్. 18 ఏళ్ల మోగ ప్రేమ అతనిది. క్లాస్ అయిపోయి సార్ బయటకు వెళ్ళిపోయాక వీక్షిత్ వైపు చూసింది వందన. వందన వైపే రెప్ప వేయకుండా చూస్తూ ఉన్నాడు వీక్షిత్. అబ్బా తట్టుకోలేకపోతున్నాను, ఈ కథకి ఇంక ఫుల్ స్టాప్ పెట్టాలి అని అనుకున్న వందన వీక్షిత్ దగ్గరికి వెళ్ళి, మిస్టర్ వీక్షిత్, నీతో కొంచెం మాట్లాడాలి అని అంది. నువ్వు మాట్లాడడం నాకు అదృష్టం వందన అని అన్నాడు వీక్షిత్. ఆ మాటకి చిరాగ్గా వీక్షిత్ని చూసి బయటికి నడిచింది వందన. ఆమె వెనమాలే ఫాలో అయ్యాడు వీక్షిత్. ఒక లోన్లీ ప్లేస్కి వెళ్ళాక, చూడు వీక్షిత్, నీకు చాలాసార్లు చెప్పాను నా వెంట పడొద్దు అని, నీకు నాకు సెట్ అవ్వదు అని. కానీ నువ్వు నా మాట వినకుండా ఇలా నా వెనమాల పడడం నీకు పద్ధతి కాదు వీక్షిత్ అని కోపంగా అంది వందన. నేను నీకు చాలాసార్లు చెప్పాను వందన, నేను నీ వెనక్కే పడతాను, నిన్ను చూడకపోతే నేను ఉండలేను అని అన్నాడు వీక్షిత్. సహనంగా అతన్ని చూస్తూ, అసలు ఎంత చెప్పినా అర్థం చేసుకోవా వీక్షిత్, నువ్వెందుకు నా వెంటపడి నీ లైఫ్ పాడు చేసుకుంటావు? చక్కగా చదువుకుని మంచి జాబ్ సంపాదించుకుని మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా, అలా అయితే నీ లైఫ్ బాగుంటుంది. ఇలా నా వెంట పడి వాటినన్నిటినీ మర్చిపోతే చివరికి నీకు జీవితం అంటూ ఒకటి ఉంది అని నువ్వు కూడా మర్చిపోయి దేవదాసులో తిరగవలసి వస్తుంది అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వందన.
ఆమె వార్నింగ్ విన్న వీక్షిత్ నవ్వుతూ వందన వెళుతున్న వైపే చూస్తూ ఉండిపోయాడు. హాస్పిటల్లో వర్క్ చేసుకుంటూ ఉంది వసుధ. లంచ్ టైం అవడంతో బ్రేక్ తీసుకుని హాస్పిటల్ బయటకు వచ్చి కొన్ని ఫ్రూట్స్ తీసుకుని ఒక ఏరియాకి వెళ్ళి ఒక ఇంటి ముందు నిలబడి ఉంది ఆమె. ఆ ఇంట్లో అడుగు పెట్టాలి అని ఉన్నా ఏదో భయం ఆమెను ఆపేస్తుంది. దాంతో ఆ ఇంటి వైపు అలా చూస్తూ నిలబడిపోయింది ఆమె. అలా 10 నిమిషాలు గడిచాయి. ఆ ఏరియాలో ఉండే ఒక చిన్న పిల్లవాడు ఆడుకుంటూ వసుధకి కనిపించాడు. దాంతో ఆ బాబుని ఇటు రానానా అని పిలిచింది ఆమె. హా అక్క చెప్పు అని ముద్దు ముద్దుగా అంటూ వసుధ దగ్గరకు వచ్చాడు ఆ బాబు. నీ పేరేంటి నాన్న అడిగింది వసుధ. చిన్ను అక్క సమాధానం చెప్పాడు ఆ బాబు. చిన్నునా, నీలానే నీ పేరు కూడా చాలా ముద్దుగా ఉందిరా అని అంటూ ఆ బాబు బుగ్గలు లాగి ముద్దు పెట్టుకుంది వసుధ. Thank you అక్క అని సిగ్గు పడుతూ మెరిసిపోతున్న కళ్ళతో అన్నాడు ఆ బాబు. సరే కానీ ఈ అక్కకి చిన్న హెల్ప్ కావాలి, నువ్వు చేస్తావా అని అడిగింది వసుధ. ఆ అక్క చెప్పు, చిటికలో చేస్తాను అని అన్నాడు ఆ బాబు. దాంతో చిన్నగా నవ్వుతూ తను తీసుకువచ్చిన ఫ్రూట్ కవర్స్ అందులో కొన్ని అమౌంట్ పెట్టి ఆ బాబుకి చేతికిచ్చి, ఇదిగో ఈ కవర్ ఆ ఇంట్లో ఉండే ఆంటీకి ఇవ్వాలి, ఇస్తావా అని అడిగింది వసుధ. ఓ ఇంతేనా అని ఆ కవర్ తీసుకుని ఆ ఇంట్లోకి పరుగు పెట్టాడు చిన్ను. వసుధ ఎవరికీ కనిపించకుండా ఒక గోడ చాటున దాక్కుని ఆ చిన్ను ఎప్పుడు బయటకు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది. ఒక 2 నిమిషాల తర్వాత చిన్ను ఏడ్చుకుంటూ బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఒక 22 ఏళ్ల కుర్రాడు బయటకు వచ్చి వసుధ తెచ్చిన కవర్ని అటు ఇటు చూసి ఎవ్వరూ కనిపించకపోవడంతో అక్కడే ఉన్న కుప్పతొట్టిలో వేసి వెళ్ళిపోయాడు. దాంతో వసుధ మనసు బాధగా మూలిగింది. కళ్ళల్లో నుండి నీళ్లు కారుతూ ఉండగా అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోయింది ఆమె. ఆఫీస్కి వెళ్ళిన వైష్ణవ్కి ఎదురుగా వచ్చి గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసింది Vaishnav PA Avani. Good morning miss Avani, ఈరోజు నా షెడ్యూల్ ఒకసారి క్రాస్ చెక్ చేసి నా టేబుల్ మీద పెట్టండి. ఒకసారి నా అసిస్టెంట్ మనోజ్ని నా క్యాబిన్కి రమ్మని చెప్పండి అని తన కోసం ప్రత్యేకంగా ఉన్న ఎలివేటర్లో ఎక్కి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు వైష్ణవ్. అతను వెళ్ళిన 10 నిమిషాలకి వైష్ణవ్ అడిగిన ఫైల్స్ తీసుకుని క్యాబిన్లోకి అడుగుపెట్టింది అసిస్టెంట్ మనోజ్. మనోజ్ రావడంతో అతని దగ్గర ఉన్న ఫైల్స్ తీసుకుని డీటెయిల్స్ చెక్ చేసిన వైష్ణవ్, అంతా బాగానే ఉంది కదా, మరెందుకు ఇంకా వర్క్ స్టార్ట్ అవ్వలేదు అని అడిగాడు. అంతా ఓకే సార్, బట్ మనం చూసిన ల్యాండ్లో చిన్న చిన్న గుడిసెలు వేసుకుని లేబర్ ఉంటున్నారు సార్ అని అంటున్న మనోజ్తో, మిస్టర్ మనోజ్, మనం మాట్లాడేటప్పుడు మనకి సంస్కారం అంటూ ఒకటి ఉంటుంది, దాన్ని ఉపయోగించి మాట్లాడితే మన మాటలు తప్పుగా రావు అని కోపంగా అన్నాడు వైష్ణవ్.
దానితో తను ఏం తప్పు చేశాడా అని ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుని, సారీ సార్, ఆ ల్యాండ్లో కొందరు పేదవాళ్ళు ఉంటున్నారు. వాళ్ళతో మేము మాట్లాడి మనకి సిటీ అవుట్స్కట్లో ఉన్న ల్యాండ్ అండ్ కుటుంబానికి ల్యాక్స్ చొప్పున ఇస్తాము, మీరు వెళ్ళి అక్కడ గుడిసెలు వేసుకోండి అని చెప్పాం సార్. వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ వాళ్ళకి సన్నిహితంగా ఉండి వాళ్ళ బాగోగులు చూసుకుని ఒక ఆవిడ దానికి ఒప్పుకోవడం లేదు సార్ అని చెప్పాడు మనోజ్. వీళ్ళ ఇల్లు స్థలాలు ఇస్తే ఆవిడకేంటి ప్రాబ్లం అడిగాడు వైష్ణవ్. అక్కడ ఉన్న వాళ్ళంతా కూలి పనులు చేసుకునే వాళ్ళు సార్. అందులో మగవాళ్ళు చాలా మటుకు తాగుడు, జోదం అంటూ వ్యసనాలకు బానిసయ్యి ఆడవాళ్ళు తెచ్చే డబ్బులను దుర్వినియోగం చేస్తూ ఉంటున్నారు. వాళ్ళకి ఇంత డబ్బు ఒకేసారి ఇస్తే ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెడతారు కానీ గుడిసెలు వేసుకోవడానికి మాత్రం ఉపయోగించరు. కాబట్టి వాళ్ళకి మనమే ఇల్లు కట్టించి ఇవ్వాలి అని అంటున్నారు సార్ ఆవిడ చెప్పాడు మనోజ్. దాంతో 2 నిమిషాలు ఆలోచించి, తను చెప్పింది బాగానే ఉంది కదా, మరి ఇందులో ప్రాబ్లం ఏంటి అని అడిగాడు వైష్ణవ్. దానికి మనం అనుకున్న బడ్జెట్ కన్నా 5 కోట్లు ఎక్కువ అవుతుంది సార్ చెప్పాడు మనోజ్. మనోజ్ ప్రతి దాన్ని మనీతో ముడిపెట్టి చూడకూడదు. ఆవిడ చెప్పిన దాంట్లో నిజముంది. మనం చేసే పనిలో ఎవరికి మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ ఒకరికి కూడా చెడు జరగకూడదు. కాబట్టి ఆవిడ చెప్పినట్లు చేయండి. అలాగా ఆ ఎక్స్ట్రా అమౌంట్ నా పర్సనల్ అకౌంట్ నుంచి తీసుకోండి అని చెప్పాడు వైష్ణవ్. దాంతో ఓకే సార్ అని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు మనోజ్. ఈవినింగ్ హాస్పిటల్ డ్యూటీ అయ్యాక బస్తీకి వచ్చింది వసుధ. అక్కడున్న జనం ఆమెను చూసి పరిగెత్తుకుంటూ వచ్చి ఎంతో ఆనందంగా ఆమెను గాల్లోకి ఎత్తారు. అది ఊహించని వసుధ ఏంటి ఏమైంది అని ఆశ్చర్యంగా అడిగింది. ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళు నువ్వు చెప్పినట్లే మాకు పక్కా ఇల్లు కట్టించడానికి ఒప్పుకున్నారమ్మా అని ఎంతో సంతోషంగా చెప్పారు వారంతా. దానితో వసుధ కూడా చాలా ఆనందపడి నిజమా అని అడిగింది. నిజం తల్లి, అంతా నీ దయ వల్లనే అమ్మా. నువ్వే కనుక మాకు ఈ సహాయంగా చేయకపోతే వారిచ్చే డబ్బే తీసుకునేవాళ్ళం. అప్పుడు దిక్కుమాలిన అలవాట్లుగా అలవాటు పడిన మా మగవాళ్ళు ఆ డబ్బు వాళ్ళ తాగుళ్ళకి తిరుగుళ్ళకి తగలేసి మాకు మా పిల్లలకి నిలువ నీడ లేకుండా చేసేవాళ్ళమ్మా అని అన్నారు వాళ్ళు. ఏదైతేనే ఇప్పుడు అందరికీ మంచి జరిగింది కదా, ఇకనైనా మీరు సంతోషంగా ఉండి మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి అని అంది వసుధ. నువ్వు చేసిన మేలు మేము జీవితంలో మర్చిపోలేం తల్లి అని అన్నారు వాళ్ళందరూ. మీరు గుర్తు పెట్టుకోవాల్సింది నేను చేసిన సహాయాన్ని కాదు, ఆ కార్పొరేట్ సంస్థ వాళ్ళు మీకు చేస్తున్న సహాయాన్ని. నేను జస్ట్ మాట సహాయమే మీకు చేశాను, కానీ వాళ్ళు నష్టం వస్తున్నా పట్టించుకోకుండా మీకు ఇల్లు కట్టిస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇంకా ఉండబట్టే మానవత్వం అన్నది మిగిలింది. కాబట్టి మీరు ఎప్పుడూ వాళ్లకు కృతజ్ఞతగా ఉండండి. ఇల్లు కట్టడంలో మీ వంతు సహాయం మీరు కూడా చేయండి అని వాళ్ళకి చెప్పింది వసుధ.
వీక్షిత్ ప్రేమని వందన ఒప్పుకుంటుందా? వసుధ ఎవరిని ఇంటికి వెళ్ళింది? వాళ్ళు ఇంటి లోపల వెళ్ళడానికి వసుధ ఎందుకు భయపడుతుంది? వసుధ తెచ్చిన ఫ్రూట్స్ బయటపడేసిన ఆ వ్యక్తి ఎవరు? అతనికి వసుధకి సంబంధం ఏమిటి? తెలుసుకోవాలంటే ప్రతి ఎపిసోడ్ మిస్ అవ్వకుండా ఫాలో అవుతూ ఉండండి. Thank you. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Thank you. Bye. రేపు కలుద్దాం.